ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అసలు మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందా లేదా. థైరాయిడ్ లక్షణాల గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ సిమ్టమ్ లాస్ట్లో చెప్తాను. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. హైపోథైరాయిడిజం అంటే ఏంటి? నార్మల్గా థైరాయిడ్ గ్లాండ్ అనేది నెక్లో ఉంటుంది. ఈ గ్లాండ్ థైరాయిడ్ హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది. ఈ హైపోథైరాయిడిజం అనే కండిషన్లో థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా తక్కువ మోతాదులో ఉత్పత్తి అవుతుంది. కొందరిలో కంప్లీట్ గా ఉండకపోవచ్చు కూడా. దీన్నే హైపోథైరాయిడిజం అనే కండిషన్ అంటాం. మరి ఈ థైరాయిడ్ ప్రాబ్లం వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి? అయితే ఈ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి సడన్ గా రావు, స్లోగా వస్తాయి. కామన్ గా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏ సమస్యతో వస్తారో తెలుసా? థైరాయిడ్ గ్లాండ్ ఏదైతే ఉంటుందో అది సైజ్ పెరగడం వల్ల వస్తారు. బట్ ఇదే కాకుండా వేరే లక్షణాలు కూడా ఉంటాయి. బట్ దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఈ స్వెల్లింగ్ వచ్చింది కదా, అదేమన్నా సీరియస్ అవుతుందా అని భయపడి వస్తారు. అయితే ఈ స్వెల్లింగ్ తో పాటు పెయిన్ కూడా ఉండొచ్చు. కొందరిలో వాయిస్ కూడా చేంజ్ అవుతుంది, దాన్నే హోర్స్ వాయిస్ అంటాం. సో ఈ హైపోథైరాయిడిజం లో కూడా థైరాయిడ్ అనేది స్వెల్ అవుతుంది. నెక్స్ట్ స్కిన్ కి వచ్చినట్టయితే స్కిన్ చాలా డ్రైగా ఉంటుంది, చెమట కూడా తక్కువగా రావడం జరుగుతుంది. అయితే థైరాయిడ్ వచ్చిన వాళ్ళు స్కిన్ లో డర్మిస్ లేయర్ అనేది ఉంటుంది. దాంట్లో వాటర్ ట్రాప్ అవ్వడం వల్ల ఫేస్ లో స్వెల్లింగ్ రావడం, I swelling అవ్వడం అండ్ కాళ్ళవాపులు కూడా రావడం జరుగుతుంది. నెక్స్ట్ హెయిర్ కి వచ్చినట్టయితే హెయిర్ అనేది డ్రై అండ్ థిన్ అవుతుంది. హెయిర్ ఫాల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ హెయిర్ ఫాల్ అనేది మీరు ఎన్ని హెయిర్ ట్రీట్మెంట్స్ తీసుకున్నా, షాంపూ వాడినా, ఆయిల్స్ వాడినా కూడా ఏం డిఫరెన్స్ ఉండదు. ఎప్పుడైతే మీరు థైరాయిడ్ మెడికేషన్ వాడతారో అప్పుడే మీ హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. కొందరిలో ఈ హెయిర్ లాస్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. ఈ ఐబ్రో సైడ్స్లో కూడా హెయిర్ అనేది చాలా థిన్ అవుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే వెయిట్ గెయిన్. ఇది కూడా ఒక కామన్ రీజన్ హాస్పిటల్కి రావడానికి. మాకు ఆకలి అనేది తక్కువగా వేస్తుంది అండ్ డైట్ కూడా తక్కువగా తీసుకుంటున్నాం, బట్ వెయిట్ మాత్రం చాలా ఎక్కువగా పెరుగుతున్నాం. దానికి రీజన్ ఏంటి డాక్టర్ అని అడుగుతారు. ఈ థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఒక కామన్ రీజన్. ఇంతకుముందు చెప్పినట్టు డర్మిస్లో వాటర్ అనేది ట్రాప్ అవడం వల్ల ఇట్లా స్వెల్లింగ్స్ వస్తాయి, దానివల్ల వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. Next irregular menses. చాలా మందిలో పీరియడ్స్ అనేది స్కిప్ అవ్వడం, దాన్ని ఒలిగోమెనూరియా అంటాం. కొందరిలో అయితే మంత్లీ మంత్లీ పీరియడ్సే రాకపోవడం, దాన్ని ఎమినూరియా అంటాం. కానీ స్టార్టింగ్ స్టేజెస్లో కొందరిలో హెవీ బ్లీడింగ్ కూడా ఉండొచ్చు, దాన్ని మెనోరేజియా అంటాం. సో ఈ టైప్ ఆఫ్ మెన్స్ట్రేషన్ ఉంటుంది. ఇంకో మెయిన్ సిమ్టమ్ ఏంటంటే abortion and infertility. Thyroid problem ఉన్న వాళ్ళలో అబార్షన్స్ అవ్వడం, సంతానం సమస్యలు కూడా ఉండడం. సో మీరు ఈ ప్రాబ్లం వల్ల డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మీకు పక్కాగా థైరాయిడ్ టెస్ట్ అనేది చేస్తారు. ఎందుకంటే ఇది కూడా one of the common reason for infertility and abortions. ప్రెగ్నెన్సీలో కూడా థైరాయిడ్ అనేది టైట్ కంట్రోల్లో ఉండాలి, లేకపోతే అబార్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అండ్ బేబీ డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అండ్ థైరాయిడ్ వల్ల సెక్స్ లో ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది. ఇంకా కొందరిలో మజిల్ స్టిఫ్నెస్ ఉండడం, muscle weakness, muscle pain and cramps రావడం కూడా జరుగుతుంది. అయితే ఇవన్నీ అందరికి తెలుసు, బట్ కొందరిలో బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అవేంటంటే థింకింగ్ కెపాసిటీ తగ్గడం, వాకింగ్ ప్రాబ్లం రావడం, ఇది సెరిబెల్లార్ అటాక్సియాలో వస్తుంది. అదే కాకుండా కొందరు ఫైనల్ స్టేజెస్ లో కోమాలో కూడా వెళ్ళొచ్చు. అయితే స్టార్టింగ్ లో మీకు ఒక ఇంట్రెస్టింగ్ సిమ్టమ్ అని చెప్పాను కదా, అదేంటంటే కోల్డ్ ఇంటాలరెన్స్. ఎగ్జాంపుల్, ఒక 10 మెంబర్స్ ఏసీ ముందు కూర్చున్నారంటే అందరికంటే ఎక్కువగా ఎవరికైతే చలి పెడుతుందో వాళ్ళు థైరాయిడ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. కోల్డ్ ఇంటాలరెన్స్ అంటే వాళ్ళకి కోల్డ్ టాలరెన్స్ కెపాసిటీ అనేది తగ్గుతుంది. దీన్నే కోల్డ్ ఇంటాలరెన్స్ అంట. కాన్స్టిపేషన్ కూడా ఒక ఇంపార్టెంట్ సిమ్టమ్. సో గైస్, మీరు కనుక ఈ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నట్టయితే మీ దగ్గరున్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.